హిందూ భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ రోజున punarvasu నక్షత్రం గురించి తెలుసుకుందాం. punarvasu నక్షత్రం శ్రీరాముడి నక్షత్రంగా చెప్తారు. కాబట్టి ఈ యొక్క punarvasu నక్షత్రం వారు గురుగ్రహాన్ని ఆరాధించాలి. వీళ్ళు గురువారం నియమాలు పాటించాలి. అదేవిధంగా గురువారం నాడు ఉడికించిన శనగలు ఏదైనా రాఘవేంద్ర స్వామి కానీ, సాయిబాబా దేవాలయం దగ్గర కానీ, నవగ్రహాలు ఉన్న చోట కానీ పంచిపెట్టడం, నైవేద్యంగా సమర్పించి పంచిపెట్టడం అనేది చెప్పదగినటువంటి సూచన. మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళండి, లేకపోతే పసుపు రంగు చిన్న వస్త్రాన్ని దగ్గర పెట్టుకుని వెళ్ళండి. మీరు నిరంతరం కూడా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ యొక్క మంత్రాన్ని నిరంతరం మీరు జపించుకుంటూ ఉండండి. మీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. అదేవిధంగా మీకు చదువు చెప్పిన గురువుల్ని, అదేవిధంగా మీరు విద్య నేర్పిన గురువుల్ని కూడా అప్పుడప్పుడు వెళ్ళి కలుసుకుని వాళ్ళకి ఏవైనా కానుకలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉండండి. మీరు జీవితంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఈ యొక్క punarvasu నక్షత్రం వారు శనగలు దానం చెయ్యడం, పసుపు రంగు వస్త్రాలు ఆడవారు, punarvasu నక్షత్రంలో ఉన్న ఆడవారు గురువారం నాడు సాయంత్రం అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక ఐదుగురికి కానీ ముగ్గురికి కానీ పసుపు రంగు జాకెట్ గుడ్డలు, ఒక బత్తాయి పండు, పసుపు రంగు చామంతి పువ్వులు దానం చెయ్యండి. ఐదుగురు ముత్తైదులు కానీ ముగ్గురు కానీ ఇవ్వండి, మీకంతా కూడా మంచే జరుగుతుంది. అదేవిధంగా దంపతులు, punarvasu నక్షత్రం కలిగినటువంటి దంపతులు ఎవరైనా ఉంటే వాళ్ళు లేని వారికి, పేదవారికి పసుపు రంగు వస్త్రాలు దానంగా ఇవ్వండి, మీకంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క punarvasu నక్షత్రం వారు గురువారం నియమాలు పాటించడం, గురుగ్రహాన్ని ఆరాధించడం, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, మేధా దక్షిణామూర్తి, సాయిబాబా మొదలగు దేవతల్ని ఆరాధించడం విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. నవగ్రహాలు ఉన్న చోటకి గురువారం నాడు వెళ్ళి ఆ గురుగ్రహం దగ్గర పసుపు రంగు వస్త్రం వేసి కొద్దిగా శనగలు అక్కడ పెట్టి పసుపు రంగు చామంతి పువ్వులతో దాన పూజ చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మీకు కలగజేస్తుంది. ఈ యొక్క punarvasu నక్షత్రం వారు గురువారం నాడు గురుగ్రహం దగ్గరికి వెళ్ళి పసుపు రంగు వస్త్రాన్ని పెట్టి పసుపు రంగు పువ్వులతో పూజించడం, శనగలు అక్కడ పెట్టి నమస్కారం చేయడం విశేషమైన ఫలితాన్ని మీకు కలగజేస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతలకి, మీ కులదేవతకి, మీ ఇష్టదైవాన్ని కూడా వీలు కుదిరినప్పుడల్లా పసుపు రంగు పువ్వులతో అలంకరించండి. మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు ఒక పసుపు రంగు పువ్వు బకెట్లో వేసుకుని కొద్దిగా పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఆగి స్నానం చేయండి. గురుడి యొక్క బలం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా మీరు అమావాస్య రోజున కాళహస్తి వెళ్ళాలి. ఈ యొక్క punarvasu నక్షత్రం వారు అమావాస్య రోజున కాళహస్తి వెళ్ళి ఆ క్షేత్రంలో ఒక రోజు ఉండి స్వామివారిని దర్శించుకుని రావడం వల్ల మీకంతా విశేషమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క punarvasu నక్షత్రం వారు నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి, నేను చెప్పినటువంటి మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః యొక్క మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉండండి. గురుగ్రహాన్ని ఆరాధించండి. సాయిబాబా, మేధా దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, అదేవిధంగా గురు సంబంధమైన దత్తాత్రేయ స్వామిని ప్రధానంగా పూజించండి. మీకంతా కూడా మంచే జరుగుతుంది. గాణగాపూర్ వెళ్ళి అక్కడ దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం కూడా మీ జీవితంలో ఆగిపోయిన పనులు ఏమైనా ఉంటే అవి ముందుకు వెళ్తాయి. కాబట్టి ఈ యొక్క punarvasu నక్షత్రం వారు నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి, నేను చెప్పినటువంటి మంత్రాన్ని పఠించి, పరిహారాలు పాటించి మీ యొక్క జీవితంలో ముందుకు వెళ్ళండి, వెళ్ళాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.